ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. కీర్తనల గ్రంథంలో నుండి మూడో అధ్యాయం ఐదో వచనం. యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నిద్ర ఆరోగ్యానికి చాలా మంచిది. నిద్రలేమి అనారోగ్యానికి సూచన. నిద్రపోవటం అనేది దేవుడు ఏర్పాటు చేసిన స్థితి. మనం శరీరములో శక్తివంతులముగా బలవంతులముగా మార్చబడాలి అంటే నిద్ర ఖచ్చితంగా అవసరం. పసిపిల్లలు అయితే ఎన్ని ఎక్కువ గంటలు నిద్రపోతే అంత ఆరోగ్యంగా ఉంటారు. పెద్దవారు అయిన తర్వాత కనీసం మినిమం సిక్స్ సెవెన్ అవర్స్ నిద్రపోతే ఆరోగ్యానికి మంచిది. ఎయిట్ అవర్స్ కూడా మంచిది, చాలా మంచిది. కానీ ఉన్న సమస్యలను బట్టి కలవరంగా కలవరంగా నిద్రపోవటం, ఉన్న పరిస్థితులను బట్టి చాలా రాత్రికి కూడా నిద్ర లేకుండా ఆలోచనలు మునిగిపోయి చాలా రోజులు నిద్ర లేకపోయేటప్పుడు ఆరోగ్యం దెబ్బతింటుంది. తలనొప్పి సమస్యలు, గ్యాస్ ట్రబులు ఇలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. శరీర బలహీనతలు వచ్చేస్తాయి. నిద్రపోకుండా ఆలోచించే స్థితిగతులు మన జీవితాల్లో చాలామంది జీవితాల్లో ఉన్నాయి. ఊరికి నేను నిద్రపోకుండా ఎందుకుంటాం? ఊరికి నేను నిద్రపోకుండా ఎందుకుంటాం అంటే దురాలోచనలు కానీ కామాతురత కానీ ఉండేవాడు నిద్రపోడు. ఇక పేకట ఆడేవాళ్ళ సంగతి చెప్పే పని లేదు. ఇది వినేవారు పేకట ఆడేవారు ఎవరు ఉండరు అని మాత్రం నేను చెప్పగలను నాకు తెలిసి. దావీదు గారు ఎలాంటి పరిస్థితుల్లో సాక్ష్యం ఇస్తున్నాడు? నన్ను బాధించేవారు విస్తరించేరయ్యా, మొదటి వచనాల్లో. నా మీదకి లేచేవారు అనేకులయ్యా, దేవుని వలన అతనికి ఏమి రక్షణ కలగదు, ఆయన ఏదో దేవుడు దేవుడు అనుకుంటున్నాడు కానీ దేవుని వల్ల అతనికి ఏం కలగదు అని నోటి మాటల చేత కాదయ్యా, అసలు ప పరిస్థితులు మాత్రమే కాదయ్యా, వ్యతిరేక పవనాలుగా వారే మారిపోయి నా మీదకి అలల్లాగా పైకి లెగుస్తున్నారు. అలాంటి స్థితిగతులు ఉన్నప్పుడు నేను పండుకొని నిద్రపోయి మేల్కొనేదను అంటున్నాడు. కడుపు నిండా సుష్టిగా భోంచేసి ఏ సమస్యలు లేకుండా నిద్రపోవటం కాదు, సమస్యల వలయంలో ఉండి నేను నిద్రపోతున్నాను అంటున్నాడు. ఎందుకని? యెహోవా నాకు ఆధారము. స్తోత్రం. యెహోవా నాకు ఆధారము. మనం ఒక వారం క్రితం మనం ధ్యానం చేసుకున్నాం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ భక్తి నీకు ఆధారం కాదా? మన ఆధారం నిరీక్షణకు ఆధారం.
దైవభక్తి. ఇక్కడ ఎవరు ఆధారం? దేవుడు. యెహోవా నాకు ఆధారము. చూసారా దావీదు గారి మాటలు ఎంత సాక్ష్యం బలంగా ఉంటుందో. దేవుడు ఆధారం అయితే జాగ్రత్తగా మనసు పెట్టండి. ఏం చేస్తాం? మనందరికి తెలిసిన మాటేగా, నీ భారము యెహోవా మీద మోపును, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొను. చెప్పే నేను, వినే మీరు కూడా చాలాసార్లు మన భారాలు మనమే భరించుకోవాలని ఆశపడుతున్నాం. అందుకు నిద్ర లేని పరిస్థితులు వస్తున్నాయి. దేవుని మీద బాడై, ఆ బరువు భారం అంతా దేవుని మీద బారై. మీరందరూ మీకు అందరూ తెలిసిన కథే, చాలాసార్లు విన్నదే, వినే ఉంటారు. వినకపోతే కనుక ఉపయోగం. ఒక మామగారు ఓ ఇంతలా మొరువు ఎత్తుకుని నడుచుకుంటూ వెళ్తుందంట. పాపం ఎద్దుల బండి ఆయన నీలాంటి మంచి వాళ్ళు కనబడి ఎద్దుల బండి దొలికెళ్తా పాపం మామగారు నడిచిపోతుంది బరువు మోసుకుని ఎందుకులే అని ఆ నెత్తి మీద ఉన్న మూట తీసి బండి మీద పెట్టి ఆమెను కూడా బండి ఎక్కుతున్నా అంట. కొంత దూరం పోయిన తర్వాత పాపం మామగారు ఎట్ట కూర్చుందని ఏదో వెనక్కి తిరిగి చూస్తే పుల్లల మీద మూట నెత్తి మీద పెట్టుకుని ఉందంట. ఏంటమ్మా పుల్లల మూట నెత్తి మీద పెట్టుకున్నావు, బండి మీద పెట్టవచ్చు కంటే పాపం ఊరుకోయ్యా, ఆ ఎద్దులు నన్ను పుల్లల్ని ఏడమోస్తాయి అని అందంట. మనందరం కొన్ని కొన్ని పరిస్థితులు అలాగే ఉన్నాం. ఆ మామగారు తెలివి తక్కువ అనుకుంటున్నాం, కానీ మనం ఎన్నిసార్లు ప్రభువారు నీ పాపాన్ని నా పాపాన్ని వీపు మీద వేసుకుని సిలువ మీదకు మోసుకెళ్ళాడని, గొల్గొతా మీదకు మోసుకెళ్ళాడని మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయంలో పేతురు గారు మన కోసం రాసిపెట్టాడు. ఆత్మదేవుడు ఆయన మోసుకెళ్తే మనం మోయాలని ఆశపడుతున్నాం, మనం మోయాలని ప్రయాసపడుతున్నాం. భారం ఎక్కువైపోయి నిద్రలు పడతలా. పాప భారం ఎవరూ భరించలేని భారం, దేవుడు మాత్రమే భరి భరించగలిగాడు. మానవులు ఎవరు భరించలేము. మరి అందుకే నిద్రలు పడతలా. నీ భారం యెహోవా మీద మోపు. ఆ మాట దావీదు గారు చెప్తున్నాడు. యెహోవా నాకు ఆధారం, నేను పండుకుంటాను, నిద్రపోతాను, మళ్ళీ తిరిగి లేస్తా. బా, ఎంత ధైర్యం, ఎంత విశ్వాసం అండి. సమస్యల వలయంలో ఇలాంటి బలమైన విశ్వాసం ఆత్మదేవుని ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహిమ కొరకు మనం అందరం పొందుకుందుముగాక, ధైర్యముగా ఉందుముగాక, యెహోవా మనకు ఆధారముగా స్థిరమైన విశ్వాసం కలిగి ఉందుముగాక, పండుకుని హాయిగా నిద్రపోయి లేచుదుముగాక. Thank you and God bless you.